Nandigama మండలంలో ఆదివారం ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ భూమి పూజ కోసం వచ్చిన ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ కు ఊరూరా మహిళలు మంగళహారతులతో స్వాగతం పలికారు. వెంకమ్మగూడ చేగూరులో ఇందిరమ్మ ఇళ్లకు ఎమ్మెల్యే భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రాజేశ్వర్, మాజీ ఎంపీపీలు ఎం ప్రియాంక గౌడ్, ఎం శివశంకర్ గౌడ్, పసుల బుచ్చయ్య, కొమ్ము కృష్ణ, డి కుమార్ గౌడ్, కోడిచెర్ల రవీందర్ రెడ్డి, చంద్రపాల్ రెడ్డి, శేఖర్ రెడ్డి, కావలి కృష్ణ, జటావత్ రాజు నాయక్, అంబటి ప్రభాకర్, బుయ్యని వీరేందర్, మంకాల శ్రీశైలం, గుండాల వేణు, సాములయ్య, ఆవుల మంద శివ, బుగ్గా శ్రవణ్, చేగూరు శేఖర్, సాలయ్య, మల్లపురం యాదయ్య, వడ్డే శ్రీను, ఎం శ్రీనివాస్ గౌడ్, మీసేవ నరసింహులు, అశోక్, మహబూబ్, అన్వర్ బాషా, సీతారాం, నీరటి రవీందర్, చిలకమరి నరసింహులు, జట్టా శ్రీశైలం, బిచ్చ, లక్ష్మణ్ నాయక్, వెంకటేష్ నాయక్ తదితరులున్నారు.
మీరు ఎట్లా జరుగునా మీరు ఎట్లా జరుగుతుంది
మేము జరుగుతాం, వాళ్ళని జరుపు, వాళ్ళని జరుపు.
మీరు ఎట్లా వాళ్ళు జరుగుతారు, అలా జరుగుతుంది. మీకు కొంచెం
ఇగో ఇగో టెంకాయ కొడుతుండు.
డిఎస్ పర్సనాలిటీ వచ్చిందన్న డిఎస్ అని పెట్టింది ఆయనకు. ఇంకా సార్ ఉందిగా అన్న, అన్న, అయినా రాముడు అట్లే ఉండు. మీరు అమ్మ మీరు అట్లా లైన్ నిలబడి అట్లే నువ్వు అట్లే నిలబడు రాము. హే, నీ నీ వలుగుతలేదేమన్నా మెత్తగాను. ఇంకా సార్
తమ్ముడు ఇంకొక అన్న పెద్దన్న ఇంకొక అడుగు వెనక జరుగుతుంది. ఏం కాదు, మంచి అందరు వస్తారనమాట. అగో ఆడ వెనక.
ఇల్లు తొందరగా కడతారు కదా, పైసలు లేకపోతే ప్రియాంక.
అన్న ఒక నిమిషం సైడ్ ఇవ్వాలి.
సిర్లత, ఓ సిర్లత.
ఓకే అన్న.
ఏయ్ అన్నా, అన్నా రా ప్లాట్ కాడ. నెక్స్ట్ ఆడికి వస్తున్నాం ఆల్రెడీ. ఇట్లే వస్తున్నాం డైరెక్ట్ ఎస్సీ వాడ నుంచి.
తీసుకో, ఇది మళ్ళీ దొరుకుతుంది.
అన్నా అన్నా ఇక్కడ చూడు.
ఈ షార్ట్ దొరకదు మళ్ళీ, లాంగ్ వచ్చింది ఇది.
ఓకే.
జల్దీ కట్టుకోవాలి.
రమన్.
అట్లా అవును.
అన్న జర ఇంకి జర అట్లే.
సెక్రటరీ గారు కొట్టక్క ఇక్కడ మళ్ళీ ఇక్కడ మళ్ళీ అక్కడ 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 సూర్యుని మళ్ళీ
పోవాలనుకుంటే నేను ఎంతమంది ఆగినా ఆగరా?
ఫస్ట్.